Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా అర్జునామృత అరవింద నేత్రే కాదండి, శ్రీధర్ గారు రాసిన ఏ స్టోరీనైనా మీరు వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైనా అన్వేషణ ఇరవై మూడవ భాగం. సిరికి బెడ్షీట్ కప్పి బాల్కనీలోకెళ్లి విక్కీకి కాల్ చేశాడు సూర్య. హలో సూర్య, చెప్పరా, ఏంటి ఈ టైంలో ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు విక్కీ. అలాంటిదేమీ లేదు, నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి. హా చెప్పు అనడంతో తనతో ఏదో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు సూర్య. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే నిద్రలేచిన సిరికి మైండ్ అంతా రిలాక్స్డ్గా అనిపించింది. అరే ఏంటిది, ఎప్పుడు ఇంజెక్షన్స్ వేసుకున్నా బద్ధకంగా మైకంగా ఉండేది, కానీ ఈరోజు నార్మల్గా అనిపిస్తుంది. ఏమై ఉంటుంది? కొంపతీసి అవి కూడా ఎక్స్పైర్ అయిపోయాయా? అదే అయ్యుంటుంది. అసలు ఇలాంటివి నాకిచ్చినందుకు ఆ గౌతమ్ గాన్ని అనాలి, చెప్తా వాడి సంగతి అనుకుంటూ గౌతమ్కి కాల్ చేసింది సిరి. ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ not reachable అని రావడంతో రీతుకి కాల్ చేసింది. తనది కూడా not reachable అని రావడంతో విసుగ్గా ఫోన్ పక్కన పడేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది సిరి. హాల్లో సోఫాలో తల వెనక్కు వాల్చి కూర్చుని సిరి కోసమే వెయిట్ చేస్తున్నాడు సూర్య. సూర్య, ఏంటిక్కా ఇక్కడే ఉన్నావు, ఈరోజు మాల్కి రావట్లేదా అని అడిగాడు మోహన్. వస్తాను మోహన్, నాకు కొంచెం పనుంది, మీరు వెళ్ళండి. పర్వాలేదు సూర్య, మేము వెయిట్ చేస్తాంలే. నో, ఈరోజు గోల్డ్ ఇంపోర్టెడ్ చేసుకోవాలి కదా, మీరు బయలుదేరండి అనడంతో మోహన్ ప్రకాష్ ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళగానే కిందకొచ్చింది సిరి. సూర్య వైపు రెక్లెస్గా చూసి వెళ్ళిపోతుంటే, ఆగు, ఎక్కడికెళ్తున్నావు అని అడిగాడు సూర్య బేస్ వాయిస్తో. నీకనవసరం అని వెళ్ళిపోతుంటే సైలెంట్గా చేతులు కట్టుకుని సోఫాలో అలానే కూర్చోనున్నాడు. సిరి సరిగ్గా డోర్ దగ్గరకు వచ్చేసరికి సెక్యూరిటీ వాళ్ళు డోర్స్ క్లోజ్ చేసేశారు. ఏయ్ సెక్యూరిటీ, ఏం చేస్తున్నారు? ఓపెన్ the doors అని గట్టిగా అరుస్తుంటే, నువ్వెంత అరిచినా ఆ డోర్స్ తెరుచుకో, చెప్పాను కదా నువ్వింట్లో నుండి బయటకు వెళ్ళడానికి వీల్లేదని అన్నాడు సూర్య. నా ఇంట్లో నీ బోడి ఇష్టమేంటి, నేను వెళ్ళాలి. ఎక్కడికి? పబ్బుకా ఫ్రెండ్ దగ్గరికా? ఫ్రెండ్ దగ్గరికి. ఎవరా ఫ్రెండ్? రీతు. ఓ, నీతో పాటు మందు, సిగరెట్లు, డ్రగ్స్ అన్నీ షేర్ చేసుకుంటుంది తనేనా? హా అవును తనే. అయితే అసలు నువ్వు బయటికి వెళ్ళడం కుదరదు, నా కాకలిగా ఉంది, త్వరగా టిఫిన్ చేద్దాంరా. నాకొద్దు, నేను తినను. తినాలి, టైం టు టైం మిస్ చేయకుండా ఫుడ్ తీసుకోవాలి, త్వరగా పద, నీకోసమే నేను ఇందాకటి నుండి వెయిట్ చేస్తున్నాను అన్నాడు సూర్య.
చేతులు కట్టుకుని ఏంటి డిమాండ్ చేస్తున్నావా అని అడిగింది. సోఫాలో నుండి పైకి లేస్తూ కాదు ఆర్డర్ వేస్తున్నా అంటూనే టేబుల్ దగ్గరికి నడుస్తుంటే నేనేం తినను, ఏం చేసుకుంటావో చేసుకో అని కోపంగా వెళ్ళిపోతుంటే ఒక ఫ్లవర్ వాజ్ సిరి పక్క నుండి వెళ్ళి గోడకున్న పెద్ద వాల్ క్లాక్ని ఫోర్స్గా ముద్దు పెట్టుకోవడంతో ఆ క్లాక్ పెద్దగా సౌండ్ చేస్తూ పగిలిపోయింది. ఆ సౌండ్కి గట్టిగా అరుస్తూ చెవులు మూసుకుంది సిరి. ఒక్కసారిగా అంత పెద్ద సౌండ్ వచ్చేసరికి ఇంట్లో ఉన్న పనోళ్ళంతా బయటకొచ్చేశారు. సిరి మెల్లిగా కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి చూడగానే చాలా కూల్గా నవ్వుతూ చూస్తున్నాడు సూర్య. ఏంటి సిరి, భయపడ్డావా? పొరపాటున ఆ క్లాక్కి తగిలిందనుకుంటున్నావేమో, కావాలనే దానికేశాను. నువ్వింకా మొండికేశావనుకో ఈసారి డైరెక్ట్గా నీ తలకి గురి పెడతాను అని కోపంగా నోరు మూసుకుని వచ్చి టిఫిన్ చేస్తావా లేదంటే అని బేస్ వాయిస్తో అనగానే ఏడుపు తన్నుకొస్తుంటే సైలెంట్గా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది సిరి. గుడ్, వడ్డించమని సర్వెంట్కి చెప్పగానే వాళ్ళు కూడా కంగారుగా టిఫిన్ పెట్టారు. నోట్లో పెట్టుకుంటూ తిను, చాలా బాగుంది అంటుంటే తినకుండా అలానే చూసింది సిరి. గట్టిగా తిను అని అరవగానే ఆ అరుపుకి ఉలిక్కిపడి సూర్యవైపు చూస్తూ ఏడుస్తుంటే ఆపు అంటున్నా ఆపకుండా ఏడుస్తుంటే ఆపు అని గట్టిగా అరవగానే టక్కున ఆపేసింది ఏడుపుని. నాకు ఏడ్చేవాళ్లంటే పరమ చిరాకు, ఇంకోసారి ఏడవాలని చూరకు. ఏడుస్తూనే ఎందుకిలా చేస్తున్నావు, నేనిక్కడ ఉండలేను, ఇంట్లో ఉంటే నాకు పిచ్చెక్కుతుంది, నేను బయటికెళ్తాను అని ఏడుస్తూ వెక్కుతూ చెప్తుంటే ఓ బయటికెళ్తే హ్యాపీగా ఉంటుందా? ఏడుస్తూ అవును నేను వెళ్తాను. సామవేద దండోపాయాలని ఉన్నాయి, నీకు తెలుసా? విన్నాను కానీ తెలీదు. గుడ్, నేను వాటిలో మూడు నీకోసం ఉపయోగించదలుచుకున్నాను. అసలే కోపం వస్తే నా ముందెవరన్నది కూడా నేను చూడను. ఆడపిల్లను కొట్టను, ఏదో భయపెడతాడు అనుకోకు, నేనస్సలు మంచోని కాదు. తన దగ్గరికొచ్చి పైనుండి కింద దాకా తనని చూస్తూ నా పని అవ్వడం కోసం ఏం చేయడానికైనా వెనకాడను అని, నా పని అవ్వడమే నాకు ఇంపార్టెంట్, నేనేం చేస్తానో ఏం చేయగలను నీకే పాటికే అర్థమై ఉండాలి, మర్చిపోవద్దు అంటుంటే ఇలా ఎన్ని రోజులు? నేను చెప్పినన్ని రోజులు. ఇక మాటలు చాలించి తిను అని సీరియస్ టోన్తో చెప్పగానే ఒక పక్క ఏడుస్తూ మరోపక్క కన్నీళ్లు తుడుచుకుంటూ మొత్తానికి టిఫిన్ తినడం కంప్లీట్ చేసింది సిరి. అంతలో సూర్యబాబు అన్న గొంతు వినిపించడంతో నువ్వు తింటూ ఉండు అని చెప్పి తను వెళ్ళాడు.
ఆ రంగమ్మ, లోపలికి రా. నమస్కారం బాబు, నన్నిక్కడికి రమ్మన్నారంట, విక్కీబాబు చెప్పాడు. అవును రంగమ్మ, మొన్న ఏదైనా పనుంటే చెప్పమన్నావు కదా. అవును బాబు, అందుకే పిలిపించాను. సంతోషంగా, అలాగా, చెప్పండి బాబు, ఏం పని చెయ్యాలి? ఇక్కడ నేనేం చెప్తే అది చెయ్యాలి, సరేనా? సరే బాబు. అంతలో అక్కడికి సిరి వస్తుంది. సిరి అంటూ పిలవడంతో ఏంటి అని కోపంగా చెప్పింది. ఈవిడ పేరు రంగమ్మ, ఇక నుండి ఇక్కడే ఉంటుంది. నీ పనులన్నీ తనే చేస్తుంది. అంతేకాదు, నువ్వు ఈ ఇల్లు కదలకుండా కూడా చూసుకుంటుంది. నువ్వు కూడా నీ బలుపు చూపించకుండా చెప్పినట్టు విను అంటుంటే, ఏంటి నాకు సెక్యూరిటీని పెట్టావా? అలానే అనుకో అని రంగమ్మ, సిరి బాధ్యత మొత్తం ఈ రోజు నుండి నీదే. తను ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళకూడదు. టైంకి భోంచేయడం మాత్రమే కాదు, తినకపోతే బలవంతంగానైనా తనకి తినిపించి తనకి బోర్ కొట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, సరేనా? అట్టాగే బాబు, నేను చూసుకుంటాను అంటుంటే సిరి మనసులో, ఈవిడేంటి ఇలా ఉంది, సినిమాల్లో లేడీ విలన్లా ఉంది, ఒకవేళ తినను అంటే బలవంతంగా నోరు తెరిచి మరీ నోట్లో పెట్టేలా ఉంది అనుకుంటూనే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. తనెల్లగానే, రంగమ్మ, సిరి చాలా మొండిది, తనని దారిలోకి తీసుకురావాలి, అలాని మరీ భయపెట్టేకు, బెదిరిపోతుంది అనడంతో సరేనంది రంగమ్మ. తన బ్యాగ్ ఓపెన్ చేసి అలానే, ఇదిగో ఈ మందులు పొద్దున మధ్యాహ్నం రాత్రికి వేయాల్సినవి. తనకి తెలియకుండా ఫుడ్లో కానీ పాలల్లో కానీ ఎందులోనైనా కలిపివు, బట్ పొరపాటును కూడా మిస్ చేయకు. ఇవన్నీ నీ దగ్గరే ఉంచు, సరేనా? సరే బాబు, నాకు టైం అయింది, తనని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సూర్య వెళ్ళిపోయాడు. గోల్డ్ని వర్కర్స్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. వన్ సెకండ్ అంటూ కంగుమని వినిపించింది సూర్యగొంతు. ఏమైంది బాబు? ఏం లేదంకుల్, కాస్త పనుంది. అవును, మీరేంటిక్కడ, మీకు ఈ టైంకి మీటింగ్ ఉంది కదా అని ప్రకాశ్రావుని అడిగాడు సూర్య. తడబడుతూ, అది అదే బాబు, ఇది ముఖ్యమైన పని కాదా, విక్కీకి ఫస్ట్ టైం కదా, అందుకే అది క్యాన్సిల్ చేసుకున్నాను అనడంతో, అవునా అని, విక్కీ ఈ గోల్డ్ బాక్స్ని ఒకసారి వెయిట్ వేయించు అనగానే ప్రకాష్, మోహన్, రాబర్ట్లకు గుండాగినంత పనయింది. కంగారుగా, ఎందుకు బాబు? ఏం లేదంకుల్, ఒకసారి చెక్ చేద్దామని. వికీ, వేయింగ్ మిషన్ తెప్పించి వెయిట్ వేయించు అనడంతో సరే సూర్య అంటూ వెయిటింగ్ మిషన్ తెప్పించి దాన్ని వెయిట్ చేశారు. కరెక్ట్గా ట్వంటీ పర్సెంట్ తక్కువ చూపిస్తుంది. వికీ, అన్ని బాక్సులు కూడా వేయించు అనగానే అక్కడున్న పది బాక్సులు వేసి చూశారు. ప్రతి దాంట్లోనూ ట్వంటీ పర్సెంట్ తగ్గుతుంది. అంకుల్ ఏంటిది? ఆ రోజు మామయ్య చెప్పింది ఒక్కో బాక్సులో టెన్ కేజీ ఉందని కదా, మరి ప్రతి దాంట్లో తగ్గిందంటే అర్థమేంటి? అంటే బాబు, వాళ్ళు లోడ్ వెయ్యడమే తక్కువ వేశారేమో. లోడ్ తక్కువ వేసినప్పుడు అమౌంట్ తక్కువ తీసుకోవాలిగా అని రాబర్ట్ నీ కేకేశాడు సూర్య.
అకౌంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా? అవును సార్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అప్పుడు మనం చేసి పే చేసే అమౌంట్ కూడా మొత్తానికి కలిపి పే చేశాం కదా? ఎస్ సార్ అనగానే, అంకుల్ ఇవన్నీ చూసేది మీరే కదా, మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది? అంటే ఇప్పటిదాకా అలాంటిదేమీ జరగలేదు బాబు, ఇప్పుడే ఇలా అవ్వడం. నేను వెంటనే మాట్లాడతాను, ప్రాబ్లం ఎక్కడో కనుక్కుంటాను. హా, బై మిస్టేక్ జరుగుంటే అమౌంట్ ఇమ్మీడియట్గా కంపెనీ అకౌంట్లో పడాలి అనడంతో, సరే బాబు నేను మాట్లాడతాను. రాబర్ట్, మీకు సరుకు దించే టైం అయింది. హా సార్, ఇప్పుడే వెళ్తున్నామని వెళ్తుంటే, కిరణ్ బీ కేర్ఫుల్, ఇలాంటి మిస్టేక్ జరుగుతుంటాయి, ఎయిర్పోర్ట్లోనే అన్నీ క్లియర్ చేయి అనడంతో సరేనన్నాడు సూర్య. కిరణ్ కూడా రాబర్ట్ వెనకాలే వెళ్ళాడు. వాడు నన్ను ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేశాడు. నాకు బాడీగార్డ్ని కూడా పెట్టాడు. ఆ బాడీగార్డ్ ఎలా ఉందో తెలుసా? చూస్తుంటేనే భయమేస్తుందే, ఏదో ఒకటి చెయ్యి షాలు అంటుంటే, సరే నేను ఒకసారి మాట్లాడతానులే అని ఫోన్ పెట్టేసి, అసలు ఈ సూర్య ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుని ఫోన్ చేయబోయి, ఆహా ఇలా కాదు, డైరెక్ట్గా మాట్లాడితే బెటర్ అనుకుని అంతలో, అమ్మగారు పాపకి ఉన్నట్టుండి జ్వరంగా ఉందమ్మా అనగానే ఫోన్ పక్కన పడేసి కంగారుగా పాప దగ్గరికి పరిగెట్టింది శాలిని. తిరమ్మా భోజనం. నాకేమొద్దు, నేను తినను. అట్టా అంటే ఎట్టా అమ్మా, నువ్వు తినకపోతే సూర్యబాబు నన్ను తిడతాడు అంది రంగమ్మ. తిడితే తిట్టించుకో, అంతేకాని నీలాంటి పని మనిషి చెప్తే నేను వింటాననుకున్నావా? సరే వినద్దు, కాని ఆకలి నీకే కదా, కాస్త తినమ్మా. కోపంగా అన్నం ప్లేటు విసిరేసి, చెప్తుంటే నీకదా, అక్కడి నుండి వెళ్ళు అనగానే సరేనని అదంతా శుభ్రం చేసి వెళ్ళిపోయి ఓ గంట తర్వాత మళ్ళీ ప్లేట్ పట్టుకుని వచ్చింది రంగమ్మ. మళ్ళీ వచ్చావేంటి? భోజనమమ్మా. వద్దని చెప్పాను కదా, ఇందాక వద్దన్నారు, ఇప్పుడు అనలేదు కదా. అబ్బా నాకే భోజనం వద్దు, నువ్వు వెళ్ళు అంటూ బెడ్ మీద వాలిపోయింది సిరి. అక్కడే ఉండి సూర్యకి ఫోన్ చేసింది రంగమ్మ. హలో సూర్యబాబు అనగానే, ఆ రంగమ్మ, సిరి భోంచేసిందా అని డైరెక్ట్గా ఒకే క్వశ్చన్ అడిగాడు సూర్య. లేదు బాబు, తినమంటే తినకని మొండికేస్తున్నారు, ఏం చేయమంటారు? ఏముంది, నీ ఒరిజినల్ క్యారెక్టర్కి వచ్చేయి. కాని బాబుగారు, ఈ పిల్ల తట్టుకుంటుందా? ఒకసారి ఏడుస్తుంది, రెండోసారి అలవాటు చేసుకుంటుందిలే, మాట విననప్పుడు ఏం చేద్దాం? సరే బాబు ఉంటాను అని ఫోన్ పెట్టేసి ఆ ఫోన్ని చీర చెంగులో దోపుకుని ఆ ప్లేట్ పట్టుకుని సిరి దగ్గరకు వచ్చి, చూడమ్మా, నేను ఒక్కసారే మంచిగా చెప్తాను, రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు. కాకపోతే నువ్వు పెద్దింటి అమ్మాయివి కాబట్టి ఇంకోసారి అడుగుతున్నాను, మర్యాదగా అన్నం తిను. ఇంకా వద్దన్నావనుకో సూర్య మాటలన్నీ విన్న సిరి ఏం చేస్తావ్ అని డౌటుగా అడిగింది. అది అలా అడిగావు బాగుంది. నన్ను మా ఏరియాలో అంతా రౌడీ రంగమ్మ అంటారు. ఎందుకో తెలుసా? ఎందుకు? నేను జైలుకెళ్ళొచ్చాను అనగానే కళ్ళు పెద్దవి చేసుకుని, జైలుకా? ఎందుకు? ఏముంది, రోజు తాగొస్తున్నాడని నా మొగుణ్ణి చంపేసి జైలుకెళ్ళొచ్చా. అప్పటినుండి అందరికీ నేనంటే హడల్. మంచిగా వద్దురా నాయనా అని చెప్తే విన్నారా సరే, వినలేదనుకో పొయ్యిలో అట్లకాడ కాల్చి ఒళ్ళంతా వాతలు పెట్టడంలో నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది అనగానే, అంటే ఇప్పుడు అన్నం తినకపోతే నాకు కూడా ఒళ్ళంతా వాతలు పెడతావా? అబ్బే ఒళ్ళంతా పెట్టనమ్మా, తేలిగ్గా నాలుక మీద పెట్టాననుకో రెండోసారి తినను అనే మాట అనవు అనగానే, నాలుక మీదనా అంటూ నోరు తెరిచేసింది సిరి. అవునమ్మా, నిన్ను కాబట్టి రెండోసారి అడుగుతున్నాను, తింటావా తిన్నవా? తింటాన్లే, నువ్వు అలాంటి పెద్ద డెసిషన్స్ తీసుకోకు అని గబగబా తినేసింది సిరి. అది మా సిరమ్మ చాలా మంచిది అంటూ మెటికలు విరిచి వెళ్ళిపోయింది రంగమ్మ. ఈ రాక్షసుడు భయపెట్టి మరీ నన్ని అన్ని పనులు చేయిస్తున్నాడు అని కాసేపు తిట్టుకొని మళ్లీ గౌతమ్ రీతులకి ఓ వంద సార్లు ఫోన్ చేసి ఎంతకు లైన్స్ తగలకపోవడంతో లక్షసార్లు తిట్టుకొని మెల్లిగా నిద్రలోకి జారుకుంది సిరి. హలో సూర్యబాబు, ఏ రంగమ్మ భోంచేసిందా? నేను చెప్పినట్టు టాబ్లెట్స్ వేసావా? వేశాను బాబు, తిన్నది. అందులోనే మందులు కూడా వేశాను. కాసేపు బాగా నిద్రపోతుంది, కానీ జాగ్రత్త, బయటికెళ్ళిపోయే పనులు చేస్తుంది, కేర్ఫుల్గా ఉండు. సరే బాబు. ఆ రోజు రాత్రి, అబ్బా నాకు అర్జెంటుగా డ్రింక్ కావాలి, ఈ రాక్షసిని ఎలాగోలా మాయ చేసి వెళ్ళిపోవాలి అనుకుని రెడీ అయి లాకర్కి ఉన్న డబ్బులు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని మెల్లిగా బయటకొచ్చింది సిరి. రంగమ్మ ఎక్కడా కనిపించలేదు. అమ్మయ్యా, ఆ దయ్యం ఎక్కడా లేదు అనుకుని నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ డోర్ ఓపెన్ చేసుకుని బయటకొచ్చేసింది. నవ్వుకుంటూ వెళ్తున్న తనకి ఎదురుగా కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి వేసిన అడుగు వేసినట్టే ఆగిపోయింది సిరి. మరి అంతలా ఎదురుగా సిరి ముందు ఏం కనిపించిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.